అనిల్ ఎంత స్వార్థమయ్యా అనేది ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త గమనించాలి. ఒక కౌన్సిలర్ కొడుకుని ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసిన రూప్ కుమార్ మీకు గుర్తులేదా అని అడుగుతున్నా. ముక్కాల ద్వారకానాథ్ వైశ్యులందరూ ఇల్లు తిరిగి నీకు ఓటేయమని చెప్పిన ముక్కాల ద్వారకానాథ్ గుర్తు రాలేదా అని అడుగుతున్నా. కిన్నెర మాల్యాద్రి అక్కడెక్కడో స్టోన్స్పేట నుంచి మరి ఆయన గుర్తు రాలేదా అని అడుగుతున్నా. ఏకదాటిగా వార్ వన్ సైడ్ పొంగూరు నారాయణ గారే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని చేపడతారని తెలియపరుస్తూ, ఇప్పుడు కొత్తగా వింత వింత ఒక గేమ్ మొదలుపెట్టారు. నెల్లూరులో పొంగూరు నారాయణ గారు ప్రతి ఒక్కళ్ళు కూడా నారాయణ గారు రావాలని కోరుకుంటుంటే అనిల్ కుమార్కి టికెట్ లేదు, ఎంపీగా నరసరావుపేటకి ఇచ్చారు. కానీ ఆయన ఇక్కడ ఖలీల్ బాయ్ అని ఆయన మనిషిని పెట్టారు సమన్వయకర్తగా. అంటే ఇది మైండ్ గేమ్. నెల్లూరు ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. అంటే అలాగా అక్కడ సృష్టించి నువ్వు అక్కడ ఎంపీ సీటు తీసుకున్నట్టు ఇక్కడ నీ మనిషిని పెట్టించి లాస్ట్ నిమిషంలో నువ్వు కూడా వచ్చే ఆలోచన ఉందేమోనని ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. అలా కాకపోయినా రేపు నీ మనిషి అయితే ఎలాగూ అక్కడ ఎంపీగా మీరు, ఇక్కడ నెల్లూరులో ఆయన ఓడిపోయేది నిజం. అప్పుడు నువ్వు నీ ఇన్ఛార్జిగా ఉండే అవకాశాలు ఉంటాయి నీ మనిషి అయితే తప్పుకునేదానికి అనేది వాస్తవం. నేను ఒకటి అడుగుతున్నా, ఒక కౌన్సిలర్ కొడుకుని ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసిన రూప్ కుమార్ మీకు గుర్తులేదా అని అడుగుతున్నా. ముక్కాల ద్వారకానాథ్ వైశ్యులందరూ ఇల్లు తిరిగి నీకు ఓటేయమని చెప్పిన ముక్కాల ద్వారకానాథ్ గుర్తు రాలేదా అని అడుగుతున్నా. కిన్నెర మాల్యాద్రి అక్కడెక్కడో స్టోన్స్పేట నుంచి సంతపేటలో పదే పదే తిరిగాడు ఇల్లు, మరి ఆయన గుర్తు రాలేదా అని అడుగుతున్నా. అంటే నీ కోసం మా లాంటి వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టమంటే పెట్టి వాళ్ళు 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 కొట్టి అలాంటి వాళ్ళు ఎవరు నీకు గుర్తు రాలేదా అని అడుగుతున్నా. అనిల్ ఎంత స్వార్థమయ్యా అనేది ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త గమనించాలి. మేము పిలుపునిస్తున్నాం, రండి రండి తెలుగుదేశంలోకి రండి, మా పొంగూరు నారాయణ గారి నాయకత్వాన్ని బలపరచండి. ఏకదాటిగా వార్ వన్ సైడ్ పొంగూరు నారాయణ గారే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని చేపడతారని తెలియపరుస్తూ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. వైసీపీ కార్యకర్తలకు అన్యాయం జరిగింది. వైసీపీలో మీరెంత కష్టపడ్డారో అనిల్ ఏం చేయలే, ఇంకా చేసిన రేపు కూడా ఇదే పరిస్థితి. ఆయన రాజ్యాధికారం కోసం ప్రత్యర్థులను హింసిస్తాడు, కేసులు పెడతాడు, కొట్టిస్తాడు. అలాగే స్వపక్షంలో కేసులు ఈయన పెట్టమంటే పెట్టిన వాళ్ళని, ఈయన కోసం పాటుపాడిన వాళ్ళని కూడా మర్చిపోతాడని తెలియపరుస్తూ జై నారాయణ, జై తెలుగుదేశం.